Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్డీఏ కూటమి సమావేశం ముగిసింది. ఏకగ్రీవంగా నరేంద్ర మోడీ గారిని కూటమి నాయకుడిగా ఎన్నుకున్నారు. ప్రధానమంత్రి అభ్యర్థిగా ఆయన్ని బలపరిచారు Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నితీష్ కుమార్ గారు, అలాగే మిగతా సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఒప్పుకున్నారు. కాస్త అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా కొన్ని వర్గాల నుంచి, యూపీ వర్గాలు కావచ్చు, లేదంటే అహ్మదాబాద్ వర్గాలు కావచ్చు, లేదంటే మన నాగ్పూర్ వర్గాలు కావచ్చు, వీటి నుంచి కాస్తంత అసంతృప్తి ఉన్నప్పటికీ కూటమి అన్న ఒక దీంతో, అందులోనూ పెద్ద Chandrababu నాయుడు గారు కన్వీనర్గా కాకపోయినా మొత్తం అందులో అందరికంటే సీనియర్ నాయకుడిగా ఉండి ఆయన దిశానిర్దేశం చేయడంతో మోడీ గారిని ఎన్నుకోవడం జరిగింది. అయితే బయట చాలామంది మాట్లాడుతున్నారు, మోడీని ఎన్నుకున్నారు బాగానే ఉంది, రెండు వేల పద్నాలుగు తర్వాత ఇప్పటివరకు జరిగినటువంటిది మీకు ఇంకా అవగతం కాలేదా, పవర్లోకి వస్తే ఆయన ఒక్కసారి తర్వాత ఇచ్చిన మాటను కూడా మర్చిపోతాడేమో, చాలా ఇన్సిడెన్సెస్ ఉన్నాయి. సో అందువల్ల ఒక్కసారి ఆయన చైర్లో కూర్చుంటే ఇక మీ ఆటలు సాగవు కాబట్టి ముందే డిమాండ్ చేయండి అంటూ విభజిత శివసేన ఏదైతే ఉందో, ఠాక్రే శివసేన ఉందో, ఠాక్రే శివసేన నుంచి ఆదిత్య ఠాక్రే ఒక సజెషన్ని తెలుగుదేశం పార్టీకి, జేడీయూకి ఇవ్వడం అనేది జరిగింది. A humble suggestion to the possible allies of the B J P in the newly remembered N D A, get the post of the speaker. Speaker పదవిని మీరు తీసుకోండి, తెలుగుదేశం పార్టీ, జేడీయూ మీరు స్పీకర్ పదవిని తీసుకోండి. Having experience the tactics of the B J P, the minute they form the government with you, they will break the promises and try to break your parties too. ఇది చాలా పెద్ద allegation. You will have experienced it earlier. మీకు త్వరలోనే ఇది అవగతం అవుతుంది. సో ఇచ్చిన ప్రామిసెస్ అన్ని కూడా బ్రేక్ చేసేసి వాటిని పక్కన పెట్టేసి అవసరమైతే మీ పార్టీలని చీల్చడానికి కూడా వెనుకాడరు. సో స్పీకర్ పదవిని మీరు తీసుకోండి, మీరు తీసుకోండి అన్నటువంటి సజెషన్. I agree, డెఫినెట్గా I I agree with Aditya Thackeray. ఎందుకు అనంటే పరిపాలన పరంగా ఏమున్నా ఏం చేసినా పక్కన పెట్టేస్తే రాజకీయంగా మాత్రం మోడీ is a failure అంటాను నేను. ఎస్, ఒక రకంగా సక్సెస్ఫుల్, అణిచివేయడంలో, ఆయనకి ప్రత్యర్థులను అణిచివేయడంలో ఆయన సక్సెస్ఫుల్ అయ్యాడు. ఎలా అయ్యాడు ఏంటనేది నైతికమా అనైతికమా పక్కన పెట్టేస్తే, శివసేన అనేటువంటి ఒక పార్టీని నెట్ట నిలువున చీల్చడంలో ఎంత కుట్ర పన్నారు, ఏం చేశారు అన్నది స్పష్టంగా తెలిసినటువంటి అంశం. కేవలం అధికారాన్ని హస్తగతం చేసుకోవాలి. అలాగే హిందుత్వ అనేటువంటి ఒక ఎజెండా, భారతీయ జనతా పార్టీ హిందుత్వ ఎజెండాతోటే ఉంది అనేది అందరికీ తెలుసు. సో దానికి ఇంకెవరు అడ్డు ఉండకూడదు, ఇంకెవరు హిందుత్వ అన్న పేరుతో రాజకీయం చేయకూడదు. మహారాష్ట్రలో శివసేన పక్కా హిందుత్వ ఎజెండా అందరికీ తెలిసిందే.
సో ఒక్క వరలో రెండు కత్తులు ఇమడవు అన్న చందాన ఇలాంటి పార్టీ ఉంటే నాకు ఎప్పుడైనా సరే మహారాష్ట్ర నుంచి ముప్పు ఉంటుంది అని భావించి ఠాక్రేల్ని పక్కకు పెట్టేశారు, షిండే వర్గాన్ని తీసుకొచ్చారు. సో షిండేలు ఇంకా పుట్టేటువంటి అవకాశం ఉంటుంది నిజంగానే ఇదే రీతిలో వీళ్ళు ఉంటే. బట్ మోడీ గారి మాటలు కాస్త మార్పు కనిపించింది కాబట్టి ఆ మార్పుని నమ్ముతున్నామని కొంతమంది అంటున్నారు. బట్ ఆదిత్య ఠాక్రే చేసినటువంటి ఈ అలిగేషన్ని చాలామంది సమర్థిస్తున్నారు. ఎస్, ఇది జరుగుతుంది ఖచ్చితంగా, మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు, అందుకని చెప్పి ముందు జాగ్రత్తగా నేను హెచ్చరిస్తున్నాను మిమ్మల్ని, దయచేసి స్పీకర్ పోస్ట్ తీసుకోండి అని. మరి తెలుగుదేశం పార్టీ స్పీకర్ పోస్ట్ తీసుకుంటుందా ఈసారి? Chandrababu నాయుడు గారి ఆలోచనలు అలాగే ఉన్నాయా? ఇప్పటివరకు అయితే లోకేష్ కానీ బాబు గారు కానీ అసలు ఏ పదవి ఇంకా మేమేం కోరలేదు, బేషరతుగానే మద్దతు మేము ప్రకటించామని చెప్పని అన్నారు. బట్ కింగ్ మేకర్గా ఉన్నటువంటి ఈ సమయంలో, కీలకమైనటువంటి ఈ సమయంలో తీసుకుంటారా? వేచి చూడాలి. సో స్పీకర్ పదవి భారతీయ జనతా పార్టీ వద్దే ఉండాలా, కూటమిలో వేరే పార్టీలకి ఇవ్వాలా? ఏదైతే బెటర్ అని మీరు భావిస్తున్నారు? అందులోనూ తెలుగుదేశం పార్టీయా, జేడీయూనా? స్పీకర్ పదవి ఎవరికి ఇవ్వాలి లోక్సభ? దీన్ని మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.